Welcome to Kanuka TV. ఈరోజు తిరుపతి జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా అధ్యక్షులు నీరుగట్టు నాగేష్ ఆధ్వర్యంలో తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించి కళ్లకు గంతలు కట్టుకుని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కల్లూరి బాలసుబ్రహ్మణ్యం, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటచలపతి, రాష్ట్ర అధికార ప్రతినిధి కోడివాక చందు, రాష్ట్ర మహిళా కార్యదర్శి నందిని, తిరుపతి నియోజకవర్గం ఇన్ఛార్జు బొత్తల రాజేష్ విచ్చేసి ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో అరవింద్ కేజ్రీవాల్ను స్ఫూర్తిగా తీసుకొని సామాన్యుడైన మెహరాజ్ మాలిక్ అత్యంత మెజారిటీతో ప్రజల మద్దతుతో ఎమ్మెల్యేగా గెలుపొంది తన నియోజకవర్గంలో పేద ప్రజలకు ప్రభుత్వ హాస్పిటల్ నిర్మించాలని నిరసన తెలియజేసినందుకు దేశద్రోహం కింద తప్పుడు కేసు నమోదు చేసి జైలుకు పంపించడం అత్యంత దారుణమని తెలియజేశారు. దేశంలో భారత రాజ్యాంగం కాకుండా బీజేపీ రాజ్యాంగంను అమలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ కలిసి వచ్చే రాజకీయ ప్రజా సంఘాలతో దేశవ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కేవలం బీజేపీ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఆమ్ ఆద్మీ పార్టీ కశ్మీర్ ఏకైక ఎమ్మెల్యే అయినటువంటి మెహరాజ్ మాలిక్ గారు శాంతియుతంగా తమ నియోజకవర్గంలో కాశ్మీర్ రాష్ట్రంలో ప్రజలకి, పేద ప్రజలకి హాస్పిటల్ కావాలని అడిగినటువంటి పాపానికి ఈరోజు దేశద్రోహం కింద కేసు నమోదు చేసి జైల్లో పెట్టారు. ఈ విషయాన్ని యావత్ ప్రజానీకం మొత్తం కూడా పరిశీలిస్తూ ఉంది. ఈరోజు కేవలం భారతీయ జనతా పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ జమ్మూ కాశ్మీర్లో జెండా ఎగవేయడం, అక్కడ ఎమ్మెల్యే స్థానాన్ని కైవసం చేసుకొని మంచి పాలనని తన నియోజకవర్గంలో అందిస్తున్నటువంటి ఆదర్శ నాయకుడిగా పేరు తెచ్చుకున్నటువంటి, ప్రజల మన్నన పొందినటువంటి మెహరాజ్ మాలిక్ గారిని, ఎమ్మెల్యే గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. అక్రమంగా అరెస్ట్ చేయడమే కాదు, ఆయన పైన దేశద్రోహం కేసు కూడా పెట్టడం జరిగింది. ఎందుకు ఇదంతా చేస్తున్నారంటే